యేసుప్రభు అన్న మాట, నా శరీరం తిని నా రక్తం తాగితే కానీ మీరు పరలోక రాజ్యం చూడలేరు అంటారు. అన్నప్పుడు వాళ్ళకేం అర్థం కాదు, జనాలకి వింతగా చూస్తారు. తర్వాత యేసుప్రభు మళ్ళీ అంటాడు, మరి నిశ్చయంగా చెప్తున్నాను, నా శరీరం తిని నా రక్తం తాగితే కానీ మీరు పరలోక రాజ్యం చూడరు అంటారు. అప్పుడు దాకా యేసుప్రభుతో ఉన్నవాళ్ళు, ఆ ఉన్నవాళ్ళు ఎవరయ్యా అంటే యేసుప్రభు చేత మేలు పొందుకున్న వాళ్ళే. అద్భుతం చూశారు, ఆశ్చర్యకార్యం చూశారు. కానీ ఎప్పుడైతే యేసుప్రభు మాట అన్నాడో వాళ్ళకి అర్థం కాక అందరూ వెళ్ళిపోయారు. అందుకే నేను అంటాను, పలికింది యేసుప్రభువే. ఇప్పుడు మనకు అర్థమవుతుంది, ఆ ఆ రోజుల్లో మనం ఆ గుంపులో ఉంటే వెళ్ళిపోయేవాళ్ళేమో. కానీ అప్పుడు చూడండి, యేసుప్రభువే పలికింది మాట అర్థం కాక వేల మంది వెళ్ళిపోయారు అక్కడి నుంచి, యేసుప్రభు దగ్గర నుంచి. కానీ యేసుప్రభు కార్యం చేసేటప్పుడు అయితే ఉన్నారు, తిండి పెట్టేటప్పుడు అద్భుతాలు చేసేటప్పుడు ఉన్నారు. మాట మాడితే వెళ్ళిపోయారు. ఆ మాట యొక్క విలువ తెలియలే వాళ్ళకి. కనీసం వాళ్ళందరూ అక్కడ ఉండి, ప్రభా ఇన్ని అద్భుతాలు చేశావు, నీ మాట కూడా గొప్పదని గ్రహించి అక్కడే ఉండి, యేసయ్య మాకు అర్థం కాలేదు, కాస్త చెప్తావా వివరంగా అంటే చెప్పేవాడు యేసుప్రభు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పన్నెండు మంది శిష్యులు మిగులుతారు. ఆ పన్నెండు మందితో అంటే మీరు వెళ్ళిపోతారా అంటే యేసయ్య అంటాడు, మీరు వెళ్ళండి, వెళ్తారా అంటే దాంట్లో పేతురు అన్న ఒక శిష్యుడు, పన్నెండు మంది మిగులుతారా, పన్నెండు మందిలో పేతురు అంటాడు, ఎక్కడికి వెళ్తాం ప్రభా మేము నిన్ను వదిలేసి, అంటే నీ మాటలు వదిలేసి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పిన మాటలు ఆ పన్నెండు మంది కూడా అర్థం కాదు. కానీ అర్థం కాకపోయినా ఆ పేతురు అంటాడు, ఎక్కడికి వెళ్తాం ప్రభా, నీ మాటల్లో జీవం ఉంది అంటాడు. మాకు అర్థం కాల ఆ మాటలు, కానీ నీ మాటలో ఏదో ఉంది, శక్తి ఉంది. ఇది పేతురు అంది. ఏంటి అండర్స్టాండ్, వాళ్ళకి అర్థం కాలే, అసలు అర్థం కాకపోయినా ఉన్నారు. అది నువ్వు చెప్తున్నావు అంటే ఏదో ఒక అర్థం పరమార్థం ఉంటుంది. నాకు అర్థం కాకపోయినా నీ మాటలో ఏదో ఉంటుంది, దాన్ని వదిలి వెళ్ళిపోతే పిచ్చోళ్ళు. కనుక మాకేంటో తెలియదు ప్రభా, నువ్వు మాట్లాడితే ఏదో జరుగుద్ది ప్రభా నాలో, నువ్వు మాట్లాడితే మాకు జీవం వస్తుంది ప్రభా, నీ మాటలో జీవం ఉంది అని. అందుకనే మా ప్రార్థన చేసుకోమన్నా, ఇంటికాడైనా ఎక్కడైనా ఏ కూట కూటానికి వెళ్ళినా మీరు, దేవా నీ మాట అర్థం కావాలి, నీ మాట అర్థం కావాలి. కొందరు విని వెళ్ళిపోతారు. అలాగా విని వెళ్ళిపోవడం వల్ల నాకు టైం వేస్ట్ అనుకుంటా, మీకు టైం వేస్ట్ అనుకుంటా ఎప్పుడు కూడా. అందుకని దేవుడిని పద్దాకనే అడిగేది, నన్ను నీ మాట అర్థం కావాలి, నాకు బైబిల్ అర్థం నాకు బైబిల్ అర్థం అవ్వాలని ఎప్పుడు అడగల, నువ్వు అర్థం అవ్వాలా, నీ గుణం అర్థం అవ్వాలా, నీ మనసు అర్థం అవ్వాలా, నీ మాట నాకు మొత్తం తెలియకపోయినా ఏదో ఉంది ప్రభా. అందుకని కొన్నిసార్లు కొంత దైవజనుల వాక్యాలు రాత్రిపూట పడుకునేప్పుడు నేను యూట్యూబ్లో పెట్టి ఇప్పుడు పట్టుకుని నిద్ర వస్తూ ఉంటుంది, కానీ నిద్ర అలా కాసేపు వింటా, అది ఆడుతూనే ఉంటుంది, నేను నిద్రపోతూనే ఉంటా. అంటే ఏంటంటే కొన్నిసార్లు అన్ని వాక్యాలు కాదు, కొన్ని అభిషేకించబడిన దేవుడు వాళ్ళ ద్వారా మాట్లాడిన వాక్యాలు నేను కనీసం వినపోయినా సరే నిద్ర వచ్చేసిన అవి నా మీద ఎంతో కొంత ప్రభావం చూపుద్ది. ఆ మాట, ఆ మాటలు వాళ్ళు పలుకుతూ ఉంటారు, ఆ మాట వాతావరణాన్ని మారుస్తుంది.
అందుకనే దేవుణ్ణి అడగండి, దేవా నీ మాట నాకు అర్థం కావాలి ప్రభా అని. నువ్వు బైబిల్ చదివేటప్పుడు కూడా దేవుడి సహాయం అడుగు. మాట చాలా గొప్పది. నీ ఒంటరితనంలో కూడా ఉండేది దేవుని యొక్క మాట. నీ ఒంటరితనంలో, నీ బాధలో, నీ కష్టాల్లో దేవుని మాటే ఉండేది. ఏ మాట ఉంటుంది? ఏ మాట అయితే నువ్వు హృదయంలో ఉంచుకున్నావు అదే ఉంటుంది, మిగతా ఏమి ఉండవు ఉండవు. నువ్వు కొన్నిసార్లు బాధలో వాక్యం కూడా వినలేవు. నాకు నాకు కొన్ని బాధ ఇతరు కొన్ని బాధలు వేస్తున్నాయి అనుకో, బాధ కొన్ని వేస్తే వాక్యం కూడా లోపలికి వెళ్తా, నాకు ఆ బాధ మీద ఉంటుంది. కానీ వాక్యం వినకపోతే అట్లా వాక్యం ఆదరించేది. నాకు బయట వాళ్ళ వాక్యం ఆదరించదు. ఆల్రెడీ నేను లోపల ఉంచుకున్నానే ఆ వాక్యం నాతో మాట్లాడుతూ ఉంటుంది లోపల నుంచి.